అందరికీ నమస్కారం. Shambala 360 Solutions స్వాగతం అండి. ఇప్పుడు మనందరం చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి ఇది, పెయిన్ అంటే శరీరంలోంచి వచ్చే నొప్పులు, చాలా బాధలు. ఈ రోజున ఎవరింట్లో చూసినా శరీరంలో నొప్పి లేని వాళ్ళు అంటే ఎవరు లేరండి. నొప్పుల్లో చాలా రకాలు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు, మడం నొప్పులు, నడుం నొప్పులు, సర్వికల్ స్పాండిలైటిస్ మెడ నొప్పులు, అలాగే మైగ్రేన్ తలనొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం అంటారు. అసలు నొప్పి అనేది కామన్ అయిపోయింది. అందరూ కామనే కాదండి, వయసు వచ్చేసింది కాదండి, నొప్పులే కాదని అన్నారండి. అసలు నొప్పి లేని వాళ్ళంటూ ప్రతి ఇంట్లోని నొప్పి లేని వాళ్ళు లేరు అని నాకు అనిపిస్తుంది. నిజంగా అందరికీ నొప్పులు ఉంటున్నాయి కంపల్సరీ. పెయిన్ అనేది లేకుండా చేద్దామని మా ఈ సంకల్పం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో 100% మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు ఇది చూడాలనిపించిన తర్వాత, అంతా అర్థమైన తర్వాత మీరు పర్సనల్గా నా దగ్గర రండి, మీరు అనుభవం పొందండి. 10 to 15 మినిట్స్లో మీ నొప్పి మీరు తగ్గించేసుకుంటారు అంతే. లైఫ్లో నొప్పి లేకుండా మీరు చేసుకోగలుగుతారు. అది Shambala 360 Solutions మీ ముందుంది. ఇది కొత్త, ఏ ట్యాబ్లెట్ వేసుకోక్కర్లేదు, ఏ ఆపరేషన్ అక్కర్లేదు. ఎలాంటి పెయిన్ అయినా, మోకాళ్ళ నొప్పులైనా, నడుము నొప్పి అయినా, మెడ నొప్పి అయినా, ఏ నొప్పి అయినా పర్మనెంట్గా లైఫ్లో మీకు నొప్పి రాకుండా చేసేదిగా మేము హెల్ప్ చేద్దాక రెడీగా ఉన్నాం. మీరు ఓన్లీ సంప్రదించాలంతే మమ్మల్ని. నమ్మండి, ఎక్స్పీరియన్స్ పొందండి. విన్నది నమ్మొద్దు, చూసింది నమ్మొద్దు. ఓపెన్ ఛాలెంజ్ ఉండేది. ఎక్కడ ఎంత పెద్ద పెయిన్ అయినా 100కి 100% లైఫ్లో మీ పెయిన్ లేకుండా నేను చేస్తాకి, హెల్ప్ చేస్తాకి రెడీగా ఉన్నాము. అసలు పెయిన్ రావడానికి గల రీజన్ ఏంటి అంటే రూట్ లెవెల్లోకి వెళ్ళాలండి. అంటే శక్తి లేకపోతే పెయిన్ వస్తుందండి. పెయిన్ అనేది ఒక సింటమ్, అదొక డిసీజ్ కాదండి. ఏదైతే మనం మెడిసిన్ వాడుతున్నామో ఆ మెడిసిన్ అనేది తాత్కాలికమే, టెంపరీ, పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ అంతా మీ లోపల ఉన్న శక్తి ద్వారా మీరు ఏదైతే పెయిన్ ఉందో మీరు పర్మనెంట్గా సొల్యూషన్స్ అనేది తీసుకోవచ్చు. మన బాడీలో 60 ట్రిలియన్ సెల్స్ ఉంటాయండి. ఈ సెల్స్ అని కలిపితే టిష్యూస్, ఆర్గాన్స్, సిస్టమ్, బాడీ. ప్రతి సెల్లోని కూడా -70 to -90 millivolts శక్తి మీకు స్టోర్ అయి ఉంటుందండి. ఆ ఎనర్జీ తగ్గినప్పుడు మీకు ఆటోమేటిక్గా పెయిన్ అనేది రావడం జరుగుతుందండి. ఎప్పుడైతే ఆ ఎనర్జీ మళ్ళీ మీ బాడీ చేసుకుందో మీ బాడీ రిపేర్ అయిపోతుందండి. అంటే మీకు భగవంతుడు ప్రతి ప్రాణికి ఆ శక్తిని ఇచ్చాడండి. విశ్వం ద్వారా ఎనర్జీ తీసుకుని మన బాడీ రిపేర్ చేసుకుంటుంది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా. మనకి పెయిన్ రావడానికి గల కారణం ఏంటంటే రేడియేషన్, పొల్యూషన్, ఈ అన్నిటిని మనం లేకుండా చేసుకుంటాకి ఒక మంచి సొల్యూషన్స్ అనేవి Shambala 360 Solutions మీకు ఇవ్వబోతున్నది.
10 to 15 మినిట్స్లో మీ పెయిన్స్ అన్నీ కూడా మీరు తగ్గించుకోవచ్చు. ఎంత పెద్ద పెయిన్ అయినా, తలనొప్పి ఉంది, ఇంకా తలనొప్పి లైఫ్లో రాదండి. అలాగే బ్యాక్ ఏక్ లేదు, మోకాళ్ళ నొప్పులు లేవు, నడుము నొప్పులు లేవు. నెక్స్ట్ చాలామంది క్యాన్సర్ వచ్చిన తర్వాత క్యాన్సర్కి ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారు. అది ఎంత పెయిన్ అంటే విపరీతమైన పెయిన్, భరించలేని పెయిన్ అండి. దానికి ప్యాచెస్ కూడా వేసుకుంటారండి. అలాంటి ఎంత పెద్ద పెయిన్ అయినా సరే మీకు మీరు తగ్గించుకునేలాగా ఈ Shambala 360 Solutions మీకు హెల్ప్ చేస్తుంది. ఎవ్వరికి కూడా లైఫ్లో పెయిన్ లేకుండా చేద్దాము, పెయిన్లెస్ సమాజాన్ని తీసుకొద్దాము. రేడియేషన్ మీ బాడీలోకి ఎంటర్ అవ్వకుండా, నెగిటివ్ ఎనర్జీ మీ బాడీలోకి లేకుండా, జియోపతిక్ స్ట్రెస్ మీ బాడీలోకి లేకుండా, మంచి వాటర్ తింటూ తాగుతూ, మంచి ఫుడ్ తింటూ పెయిన్లెస్ సమాజాన్ని మేము తీసుకొద్దామండి. అంటే రూట్ ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ రూట్ లెవెల్లో కనుక మనం ట్రీట్మెంట్ చేస్తే మీకు పర్మనెంట్ సొల్యూషన్ వస్తుందండి. లైఫ్లో అలాంటి ప్రాబ్లమే రాదు. దానికి ఆస్ట్రాలజికల్ కార్మిక్స్ ఏదైతే ఉన్నాయో కార్మిక్స్ కూడా క్లియర్ అవుతాయండి, గ్రహాలు కూడా క్లియర్ అవుతాయండి. అంటే ఎన్ని రకాలుగా అయితే ఎనర్జీస్ వస్తున్నాయి విశ్వం నుంచి, ఏ ఎనర్జీ మిస్ అయినా అన్ని రకాల ఎనర్జీస్ 360 డిగ్రీస్లో మీకు అది ఇచ్చి మీకు పర్మనెంట్ సొల్యూషన్స్ అన్నది మేము ఇక్కడ ఇవ్వబోతున్నామండి. అంతని ప్రపంచంలో ఏ సమస్య ఉన్నా అన్ని సమస్యలకి ఇక్కడ పరిష్కారం దొరకబడును. మీరు రండి, ఎక్స్పీరియన్స్ పొందండి, మీరు నేర్చుకోండి, చాలామందికి మీరు నేర్పించండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ప్రాబ్లం లేకుండా హెల్ప్ చేయండి. దానికి మేము రెడీగా ఉన్నాం. Thank you very much అండి. Love you all.